Hi everyone, welcome to my channel Umatalks. ఈరోజు రెసిపీ grillchicken. ఎప్పుడు తిన్నా అవుట్ సైడ్ నుంచి తెచ్చుకొని తింటాం, కానీ నా ఓన్గా ఇదే ఫస్ట్ టైం గ్రిల్ మీద చేయటం. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. చికెన్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలా ఎక్కువగానే ఉంటారు. ఎన్నో రెసిపీస్ చేసుకుంటాం కదా చికెన్ తోటి. ఇలా గ్రిల్స్ మీద కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నేనైతే ఆయిల్ కూడా యూజ్ చేయలేదు, హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నాను. గ్రిల్స్ మీద చేయాలి అంటే కొద్దిగా టైం పడుతుంది. డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయాలనుకునే వాళ్ళు ఫ్రీ టైం చూసుకొని ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రిపేర్ చేసుకుంటారు. నేను ఎలా చేశానో ప్రాసెస్లో చూసేయండి. లెగ్ అండ్ థై పీసెస్ తీసుకొని క్లీన్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అందులోకి one spoon salt, one spoon అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని హాఫ్ లెమన్ పిండుకొని బాగా మిక్స్ చేసుకొని ముక్కలకి అంతా కోట్ అయ్యేలాగా అప్లై చేసుకోవాలి. మసాలా అంతా కోట్ చేసుకున్నాక one to three hours marinate చేసుకోవాలి. నేను త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచి నెక్స్ట్ బయటికి తీసి రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కూడా ఉంచానండి. నెక్స్ట్ పీసెస్ని బాగా కలుపుకొని కుక్కర్ తీసుకొని పీసెస్ని యాడ్ చేసుకున్నాను. కుక్కర్లో ఉడికించుకుంటే కాస్త గ్రిల్స్ మీద ఫ్రై చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది, చికెన్ బాగా కుక్ అవుతుంది. కుక్కర్లోకి పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్ సరిపోతుంది. హై ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ పెట్టుకున్నాను. నెక్స్ట్ కుక్కర్ మూత ఓపెన్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ ఉంటాయి. ఆ వాటర్ అంతా కంప్లీట్గా అబ్జర్వ్ అయ్యేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ ఉడికించుకోవాలి. లేదా వాటర్ని సపరేట్ చేసుకొని చికెన్ కర్రీకి కానీ మసాలా రైస్లోకి కానీ యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్ అయ్యాక సపరేట్ ప్లేట్లో తీసుకొని చల్లారాక అందులోకి నాలుగు స్పూన్ల కర్డ్, ఒక స్పూన్ చికెన్ మసాలా, రెండు స్పూన్లు గరం మసాలా వేసుకొని మసాలా అంతా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మసాలా అంతా ముక్కలకి కోట్ అయ్యేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ గ్రిల్స్ రెడీ చేసుకోవాలండి. ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి బొగ్గులు మండుకోవటానికి చాలా టైమే పట్టిందండి. ఏవేవో ట్రిక్స్ చేసి ఫైనల్గా స్టార్ట్ చేసేసాము. ఈ పోర్టబుల్ గ్రిల్ సెట్ అవైలబుల్గా లేదు అంటే రెండు బొగ్గుల్ని మండించి అందులో కొద్దిగా గీ కానీ ఆయిల్ కానీ వేసి ఫ్రై చేసుకున్న పీసెస్లో పెట్టి మూత పెట్టి టెన్ మినిట్స్ ఉంచితే ఆ స్మోకీ ఫ్లేవర్ అంతా పీసెస్కి పడుతుంది, చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయొచ్చు. బొగ్గులన్నీ మండించుకొని రెడీ అయ్యాక నెక్స్ట్ పీసెస్ని గ్రిల్స్ మీద పెట్టుకొని అన్ని సైడ్స్ కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి పీసెస్కి, సాఫ్ట్గా ఉంటాయి ఆయిల్ యాడ్ చేసుకుంటే, బట్ నేను యాడ్ చేయలేదు. అన్ని పీసెస్ కూడా కంప్లీట్గా కుక్ అవటానికి ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ పడుతుందండి పూర్తిగా కుక్ అవటానికి. అంతే అండి, టేస్టీగా ఎమ్మీగా స్మోకీ ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగా వచ్చింది grillchicken. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని, తప్పకుండా నచ్చుతుంది. ఎలా వచ్చిందో కమెంట్స్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో రెసిపీలో కలుద్దాం. Thanks for watching. Take care. Bye.